ప్రచారం ద్వారా ధనం ఖర్చు పెట్టి సంపాదించింది ఏంటంటే ఆ టైంలో రాష్ట్రం విడిపోయింది కాబట్టి బాబొస్తే తప్పించి రాష్ట్రం బాగుపడదు అన్నటువంటి ప్రచారం ద్వారా సక్సెస్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
దానికి ఖర్చు పెట్టారు. అప్పుడు కూడా మళ్ళీ ధనవంతులైన నాయకులే సీన్లోకి తీసుకొచ్చారు ఆయన.
హ్మ్.
ధనమున్న నాయకుడు తప్పించి డబ్బులు లేనటువంటి నాయకుడు ఎవరున్నారు?
హ్మ్.
ఒక ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లోనే మామూలు వాళ్ళని పెట్టారు, అంతకు తప్పించి లేనటువంటి పరిస్థితి.
అవును. అంతే. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు డబ్బున్నోళ్ళనే చూస్తున్నారు, ఈవెన్ స్టిల్ now.
హ్మ్.
ఇప్పుడు గల్లా జయదేవ్ ఆయనకి డబ్బులు ఉన్నాయి కాబట్టి గుంటూరు తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
గుంటూరులో పార్టీని నమ్ముకుని దశాబ్దాల తరబడి ఉన్నోళ్ళు ఎంతమంది లేరు?
హ్మ్.
ఏం కోడెల శివరామని తీసుకొచ్చి నర్సరావుపేట ఎంపీగా నిలబెట్టచ్చుగా, ఎమ్మెల్యేగా గెలవట్లేదు కానీ ఎంపీగా లెక్క చూపెట్టచ్చు కదా, ఓ ప్రయోగం చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఆలపాటి రాజాని తీసుకొచ్చి తయారు చేయొచ్చు కదా.
హ్మ్.
లేదు గుంటూరులో ఉన్నటువంటి ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని తీసుకొచ్చుకుని పెట్టుకోవచ్చు కదా.
హ్మ్.
ఎందుకని పెట్టలేదు? ఆయన ప్రయోగాలు చేయడానికి డేర్ చేయడు, నెంబర్ 1.
హ్మ్.
డబ్బు లేనటువంటి వాడిని లీడర్గా ఒప్పుకోలేడు, లీడర్గా ఒప్పుకోడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు ఇంకొక పెద్ద సమస్య ఏమైందంటే యూత్ అన్న కాన్సెప్ట్ పక్కెళ్ళిపోయారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో యూత్ ఎవరు? ఆ నాన్నల కొడుకులు, వారసులు, వాళ్ళ చుట్టూ తిరిగే కుర్రోళ్ళు అంతే కదా.
వారసులు. అంతే. ఆ!
ఇప్పుడు పరిటాల శ్రీరాము, గౌతు శివాజీ వాళ్ళ ఆవిడ చింతకాయల విజయ్, ఇట్లాంటి వాళ్ళు తప్పించి యూత్ లీడర్లు ఎవరున్నారు అసలు కొత్తగా తయారు చేయట్లా.
హ్మ్. హ్మ్. చింతకాయల విజయ్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కొత్తగా తయారవ్వలేదు. హ్మ్.
ఎందుకని తయారు అయ్యారు వాళ్ళు?
హ్మ్.
అయిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా?
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఐటీడీపీకి సంబంధించి సరే చింతకాయల విజయ్ తీసేయండి, అతను కాకుండా ఈ తన్నులు తిన్నటువంటి బ్రహ్మము ఇట్లాంటి వాడు ఉన్నాడు.
లేదు. అవును. ఆయన అవును. హ్మ్. ఆ! అవును. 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 ఉన్నారు.
వాళ్ళల్లో ఎవరిని ఎమ్మెల్యేలుగా తయారు చేశారు?
లేదు. హ్మ్.
రేపు పొద్దున ఇస్తే.